ఎస్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. కేబినెట్ సమావేశానికి ముందు మంత్రి కొండా సురేఖ కళ్లు తిరిగి పడిపోయారు. సెక్రటేరియట్లోని కేబినెట్ హాల్ దగ్గర పడిపోయిన మంత్రి బీపీ కారణంగానే కళ్లు తిరిగి ఉంటాయని వైద్యులు వెల్లడించారు. మంత్రికి ఇంజెక్షన్ ఇచ్చిన డాక్టర్లు విశ్రాంతి తీసుకోవాలంటూ సూచించారు. ఇక వైద్య పరీక్షల అనంతరం మంత్రి కొండా సురేఖ ఆరోగ్యం నిలకడగానే ఉంది. మంత్రివర్గ సమావేశంలో సైతం మంత్రి హాజరయ్యారు. ఎస్, లేటెస్ట్ ఇన్ఫో ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు, యాక్చువల్ గా జరిగింది ఏమిటి? ఇప్పుడు ఎలా ఉంది మంత్రి కొండా సురేఖ ఆరోగ్యం?
సమావేశం ఒకవైపు ఉండడంతో మరొక వైపు కొండా సురేఖ ఈ రోజు పర్యావరణ దినోత్సవం కారణంగా ఒక ప్రోగ్రామ్ కి అటెండ్ అయ్యి ఆమె సెక్రటేరియట్ కి రావడం జరిగింది. సెక్రటేరియట్ కి వచ్చిన తర్వాత కేబినెట్ సమావేశానికి ముందు ఒక్కసారిగా ఆమె ఆ కళ్ళు తిరిగి కింద పడిపోయింది. కళ్ళు తిరిగి కింద పడిపోయిన వెంటనే తమ సిబ్బంది అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అప్రమత్తం కావడం జరిగింది. వెంటనే ఆ తనను సెక్రటేరియట్ ఉన్నటువంటి ఆరో ఫ్లోర్ లో ప్రథమ చికిత్స కోసం అక్కడికి తరలించడం జరిగింది. అక్కడికి తీసుకెళ్లిన తర్వాత ఆమెను ఆ అక్కడ మెడికల్ టీం పరీక్షించడం జరిగింది. అయితే వాళ్ళు పరీక్షించిన తర్వాత బీపీ వల్లే ఆమె కళ్ళు తిరిగి కింద పడిపోయిందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి వైద్యులు నిర్ధారించడం జరిగింది. నిర్ధారించిన అనంతరం కొద్దిసేపటికి కొద్దిసేపటి తర్వాత ఆమె ఆ విశ్రాంతి తీసుకున్నారు. విశ్రాంతి తీసుకున్న అనంతరం ఆమె మళ్ళీ తిరిగి కేబినెట్ సమావేశానికి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ ప్రథమ చికిత్స అందించిన తర్వాత మళ్ళీ ఆమె నార్మల్ అయినట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. కేవలం ఉదయం నుంచి కూడా ఏమీ తినకపోవడం వల్లే సో ఈ విధంగా కళ్ళు తిరిగి కింద పడిపోయిందని చెప్పి కూడా మనకు తెలుస్తా ఉంది. అయితే ఆ వైద్యులు కూడా విశ్రాంతి తీసుకోమని చెప్పినప్పటికీ ఆమె ఆ ఇప్పుడు బాగానే ఉంది, నేను కేబినెట్ సమావేశానికి హాజరవుతానని చెప్పి కూడా కేబినెట్ సమావేశానికి వెళ్ళడం జరిగింది. గంట క్రితమే కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. ఆ కేబినెట్ సమావేశంలో మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు. ప్రస్తుతం కేబినెట్ సమావేశం ఇంకా కొనసాగుతా ఉంది. మొత్తానికైతే కొద్దిసేపటి క్రితం సెక్రటేరియట్ లో ఆమె కింద పడగానే ఒక్కసారిగా అక్కడ ఆందోళనకు గురయ్యారు. అక్కడ తమ సిబ్బంది, వ్యక్తిగత సిబ్బంది అందరూ కూడా వెంటనే అక్కడ వైద్యులకు సమాచారం అందించడం, వాళ్ళు రావడం, ఆమెను ఆరో ఫ్లోర్ కు తీసుకెళ్లడం, వాళ్ళు చూడడం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. మొత్తానికైతే ప్రస్తుతం కొండా సురేఖ ఆరోగ్యం నిలకడగా ఉంది అని చెప్పి కూడా వాళ్ళకి ధృవీకరించడం జరిగింది.
Yes, okay, thank you Raju.